Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు భర్తను దిద్దిన భార్య. పని పాట లేకుండా స్నేహితులతో కబుర్లాడుతూ కాలక్షేపం చేసే జగ్గారావుకు ఒకనాడు హఠాత్తుగా ఏదైనా వ్యాపారం చేయాలన్న బుద్ధి పుట్టింది. అతడి అత్తవారు కొంచెం స్థితిమంతులు. జగ్గారావు భార్యతో, ఇక ఇలా గాలి తిరుగుళ్లతో లాభం లేదు, ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. పుట్టింటికి పోయి ఒక 1000 రూపాయలు తీసుకురా అన్నాడు. జగ్గారావు భార్య లక్ష్మి స్వతహాగా తెలివిగలది. తాను చెయ్యబోయే వ్యాపారం ఏదో కూడా నిర్ణయించుకోకుండా 1000 రూపాయలంటే ఏవో 1000 గుడ్డి గవ్వలు అన్న ధోరణిలో భర్త మాట్లాడిన తీరు చూసి అతడికి గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నది ఆమె. లక్ష్మి పుట్టింటికి వెళ్ళింది. 2 నెలలు గడిచిపోయాయి. జగ్గారావు ఇక లాభం లేదనుకుని తానే స్వయంగా అత్తవారింటికి వెళ్ళాడు. నిన్ను పంపిన పనేమిటి? ఈ 2 నెలలుగా పుట్టింట హాయిగా కాలం గడిపేస్తున్నావన్నమాట అంటూ జగ్గారావు భార్య మీద విరుచుకుపడ్డాడు. లక్ష్మి ఏమాత్రం తొణక్కుండా చిన్న గొంతుతో, కొంచెం మెల్లిగా మాట్లాడండి, మీరు 1000 రూపాయలు తెమ్మని పంపారు. నేను వచ్చి అమ్మకు ఆ మాటే చెప్పాను. అమ్మ నాకు ఆ మొత్తం ఇవ్వాలంటే తాను తన పుట్టింటికి వెళ్ళి 2000 తేవాలని చెప్పి వెళ్ళింది. కానీ ఆ సంగతి చెప్పగానే వాళ్ళ అమ్మ తాను కనీసం 3000 తెస్తేనే తప్ప ఆ మొత్తం ఇవ్వలేనని తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిందట. మా అమ్మమ్మ ఎంతకీ తిరిగి రాకపోవటంతో మళ్ళీ 4-5 రోజుల్లో తిరిగి వెళదామని మా అమ్మ నిన్ననే ఇంటికి వచ్చింది. మా అమ్మ మళ్ళీ తన పుట్టింటికి వెళ్ళి డబ్బు తేగానే అది తీసుకుని వద్దామని ఆగాను అన్నది. జగ్గారావు ఏమనేందుకు తోచక తల గోక్కొని, సరే అంతా బాగానే ఉంది, మరి నువ్విక్కడ కూర్చుంటే అక్కడ నాకు వండి పెట్టేవాళ్ళు ఎవరున్నారనుకున్నావు అన్నాడు కోపంగా. లక్ష్మి ఎంతో శాంతంగా, సంపాదించి తెచ్చేవాళ్ళు ఉంటే ఎవరైనా వండి పెడతారు, సంపాదనకు నేనే వంటకు నేనే నంటే ఎలా కుదురుతుందండి అన్నది. ఆ మాటలతో జగ్గారావుకు తన చేతకానితనం తెలిసి వచ్చింది. సరేలే పద ఇంటికి పోదాం అంటూ అప్పటికప్పుడు భార్య చేత ప్రయాణం కట్టించాడు.
అత్తగారు దిగులుగా ముఖం పెట్టి, బాబు మరోలా అనుకోకు, నేను పుట్టింటి నుంచి డబ్బు తేగానే పంపుతాను. నా భర్త బొత్తిగా అసమర్థుడు కావటంతో నీకు డబ్బివ్వలేకపోయాను. అందుకే పుట్టింటికి పోయి డబ్బు తేవలసిన కర్మ పట్టింది. ఆడవాళ్ల సొమ్ముతో బతకాలనుకునే వాళ్లతో ఇదే బాధ అనుకో. పిల్లను జాగ్రత్తగా చూసుకో నాయనా అన్నది. అత్తగారి మాటలు ఎంతో మెత్తగా మర్యాదగా ఉన్నా వాటి వెనక ఉన్న హేళన హెచ్చరిక గ్రహించి జగ్గారావు సిగ్గుతో తల దించేసుకుని, అత్తయ్య, డబ్బు కోసం మీరేమీ శ్రమ పడకండి. డబ్బుదేముంది, మనిషిలో మంచితనం పట్టుదల ఉన్నవన్నీ తోస్తే ఎవరైనా అప్పు ఇస్తారు. మీరు మాత్రం ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి అని భార్యతో సహా తన ఊరికి వచ్చేశాడు. ఆ తర్వాత జగ్గారావు ఏనాడు భార్యను డబ్బు తెమ్మని పుట్టింటికి పంపలేదు. స్నేహితులతో చచ్చు కబుర్లాడుతూ కాలం వృధా పుచ్చకుండా చిన్న వ్యాపారం ప్రారంభించి క్రమంగా వృద్ధిలోకి వచ్చాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.